ఇప్పుడు మనం నక్షత్ర సిరీస్ చేస్తున్నాం. ఈ నక్షత్ర సిరీస్ అంటే సింపుల్గా అనమాట. ఒక్కొక్కళ్ళు ఏ నక్షత్రంలో పుట్టారు, ఏ పాదంలో పుట్టారు, వాళ్ళ జీవితంలో ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి, మెయిన్లీ వాటి యొక్క పరిహారాలు చేసుకుంటాం వల్ల వాళ్ళ జీవితంలో కొంచెం బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా మనం కొన్ని చెప్పుకుంటూ ఉంటాం జాతక చక్రంలో. ఈ ఈరోజు ఇప్పుడు మనం చెప్పేది ఆరుద్ర రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి ఎక్కువగా ఎలాంటి సమస్యలు వస్తాయని చెప్తారు. ఈ ఆరుద్ర రెండో పాదంలో ఒక పర్సన్ జన్మించాడు. ఈ రెండో పాదంలో ఒక పర్సన్ జన్మించగానే ఈ జాతకుల్ని ఎవరు ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటారు, అదొకటి మనం ఆలోచించాలి. న్యాచురల్గా చూసుకుంటే ఆరుద్ర నాలుగు పాదాలు ఎవరు పుట్టినా కూడా సూర్యుడు ఏంటంటే వీళ్ళ జాతకానికి ఒక రకమైన పీడాకారకుడు అవుతాడు. ఆ సూర్యుడు ఎక్కడ కూర్చున్నా, ఏ ప్లేస్లో కూర్చున్నా కూడా ఒక ఇబ్బందిని క్రియేట్ చేస్తుంటాడు. అట్ the same time ఏంటంటే ఈ రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి శుక్రగ్రహం కూడా ఒక రకంగా చెప్పాలంటే పీడిస్తుందని చెప్పచ్చు. వీళ్ళకి శుక్రుడికి సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి. వాస్తవంగా చూసాం మనం ఒక రకంగా ఈ ఆరుద్ర రెండో పాదంలో ఎవరు జన్మించారు మిథున రాశి, వీళ్ళకి శుక్రుడు వాళ్ళ జాతకంలో రవి ఇన్ కేసు కలిశారు అనుకోండి, సింపుల్గా చెప్పాలంటే వీళ్ళకి సంతాన సంబంధమైన ఇష్యూస్ ఎదుర్కొంటారు. అండ్ హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించింది కానీ సెల్ఫ్ లెర్నింగ్ ఏదన్నా చదవాలన్నా చేయాలన్నా కూడా ఏంటంటే వీళ్ళకి లగ్నం కుదరదు, చదవలేరు సరిగ్గా, కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువ వస్తుంది. రెండోది యువకుల్లో ఇలా మనం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళు ప్రేమ వ్యవహారాల్లో కూడా బ్రేకప్లు అవ్వటం, సమస్యలు రావటం ఇలాంటివన్నీ చూడవచ్చు మనం. ఇది ఆరుద్ర రెండో పాదంలో జన్మించాడు ఒక పర్సన్. ఈ రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి ఈ సూర్యుడు శుక్రుడు కలిశారు జాతక చక్రం. వీళ్ళు సంతాన సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కొంటాం, ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటాం, ఇలాంటి సమస్యలు అన్నీ వస్తూ ఉంటాయి ఇది శుక్రుడు వల్ల. ఇంకా వీళ్ళకి ఎక్కువగా ఎదురయ్యే సమస్య ఏదైనా ఉందంటే కనుక కొంచెం వీళ్ళు ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు వాటిలో వీటిలో ఏంటంటే సూర్యుడు ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. సూర్యుడే కాదు, ఒక్కొక్కసారి శని కూడా లైట్గా ఇబ్బంది పెడతారు. కానీ మెయిన్లీ ఇబ్బంది పెట్టే గ్రహాలు రెండే రెండు గ్రహాలు ఈ ఆరుద్ర రెండో పాదాలు పుట్టిన వాళ్ళకి రవి శుక్రుడు అన్నమాట. వీళ్ళకి ఎక్కువగా పరిహారాలు చేసుకుంటాం మంచిది నాకు తెలిసి.
ఇంకా అదే కాదు, వాళ్ళ జాతకంలో ఇన్ కేస్ కుజుడు ఎప్పుడైనా సరే శుక్రుడితో కానీ రవితో కానీ కలిశాడు అనుకోండి, కెరీర్లో కెరీర్ సంబంధ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటుంది. కుజుడు ఏంటంటే ఒక్కోసారి వీళ్ళకి బాగా మానసికంగా ఓవర్ యాంగ్జైటీని ఇస్తుంటాడు. వీళ్ళకుండే ఓవర్ యాంగ్జైటీ వల్ల కూడా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. అటు ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు రవికి శుక్రుడు పరిహారాలు చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ పరిహారం. ఈ ఆరుద్రలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ముఖ్యంగా రవికి ఒక పరిహారం ఉంటుంది. మనకు తెలుసు రవిలు అంటే మనం గోధుమలు తీసుకుంటాం. గోధుమ రవ్వ అంటే మన షాపులో దొరుకుతూ ఉంటాం. ఈ గోధుమ రవ్వలో కొంచెం పంచదార, కొంచెం నెయ్యి కలిపి ఏం చేస్తారంటే ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు జిల్లేడాకులు ఉంటాయి మార్కెట్లో, మా ఎక్కడ చెట్లు ఎక్కడ పడితే అక్కడ కనబడతా ఉంటాయి. జిల్లేడాకులు కూడా కొనుక్కొని మీరు కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం పూట ఏంటంటే ఒకటి రెండు చెంచాలు మనం కలిపింది ఏదైతే ఉంటుందో గోధుమ రవ్వ, పంచదార, నెయ్యి ఈ కాంబినేషన్, దీన్ని జిల్లేడాకులో పెట్టి మూడు ప్రదక్షిణలు ఉదయం పూట స్నానాలు చేసుకున్నాక మూడు ప్రదక్షిణలు చేసి, ఈ ప్రదక్షిణలు చేసే సమయంలో రవిగ్రహ పీడాహర స్తోత్రం చదవండి. దీనిని ఇంటికి తూర్పు వైపు మీరు పెడతాం మొదలు పెట్టారనుకోండి, ఇక్కడి నుంచి మీకు ఏంటంటే రవి వల్ల వచ్చే పీడలన్నీ తగ్గిపోతూ ఉంటాయి. రవి ముఖ్యంగా ఏంటంటే ఈ ఆరుద్ర వాళ్ళకి ఏ పని చేస్తున్నా కూడా ఇబ్బంది పెడతారు. అండ్ వాళ్ళ లగ్నాత్ ఈ రవి ఏ భావాధిపతి అయితే ఆ భావానికి సంబంధించిన సమస్యలు కూడా మానసికంగా ఎదుర్కొంటారు. కాబట్టి ప్రతిరోజు ఇలాంటి సూర్యుడు పరిహారం చేయొచ్చు. ఇన్ కేసు వాళ్ళ జాతకంలో శుక్రుడు అంతర్దశలు నడుస్తుంది, లేదా రవి శుక్రులు కలిసి కూర్చున్నారు, అప్పుడు శుక్ర పరిహారం కూడా చేయాల్సి వస్తుంది. శుక్ర పరిహారం అంటే సింపుల్ చెప్పాలంటే మనం అమ్మవారి గుళ్ళో ప్రసాదంగా పులిహార పరమాన్నం నివేదనగా పంచడం అదొకటి. లేదు ప్రతిరోజు అన్నం మొదలు ఒక చెంచా నెయ్యి లైట్గా కొంచెం నెయ్యి కలిపి దాన్ని ఏదైనా రావి చెట్టు ఆకు ఆకులు ముద్ద పెట్టడం, మూడు ప్రదక్షిణలు చేయటం, ఈ శుక్రగ్రహ పీడాహార స్తోత్రం చేసి దానికి ఇంటికి ఆగ్నేయం మొదలు పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనుకోండి, మీకు మీకు సంతాన సంబంధమైన ఇబ్బందులు కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇబ్బందులు కానీ, లేదా ఫారిన్ వెళ్దాం అనుకుంటారు ఎడ్యుకేషన్, మీ జాతకంలో సూర్యుడు చూస్తున్నాడు లేదా కుజుడు చూస్తున్నాడు శుక్రుడిని, శుక్రుడు సరిగ్గా ప్లేస్ అవ్వలేదు, ఈ కంఫర్ట్స్ సంబంధించిన ఇబ్బందులు, లగ్జరీ లైఫ్లో వెళ్దాం అనుకుంటారు, అలాగా రొమాంటిక్ లైఫ్లో సమస్యలు, సంసార సంబంధమైన ఇబ్బందులు, ఇలాంటివన్నీ ఏంటంటే వీళ్ళని ఇబ్బంది పెడతా ఉంటాయి. ఇది ఈ పర్టికులర్ ఆరుద్ర ఈ రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి. కాబట్టి మీరు ఏంటంటే ఈ కాంబినేషన్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి మీరు చేసుకుంటుంటారు. ఎందుకంటే శుక్రుడు చాలా ఇంపార్టెంట్, రవి ఇంపార్టెంట్, వీళ్ళిద్దరు పరిహారాలు చేయాలి. ఇన్ కేసు వాళ్ళ జాతకంలో కనుక ఈ రెండో పాదంలో జన్మించారు ఆరుద్రలో, వాళ్ళ జాతకంలో కేతు శుక్రుడితో కనెక్ట్ అయిన, కేతు రవిని చూస్తున్నా, అదే రవి కేతువుని చూస్తున్నా కూడా వీళ్ళకి మ్యారిటల్ ఇష్యూస్ కంపల్సరీ వస్తున్నాయి, డైవర్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ జాతకాల్లో. రవి కేతువు మీద దృష్టి పడుతుందా, లేదా శుక్రుడు కేతువు మీద దృష్టి పడుతుందా, పడంగానే శుక్రదోషం వల్ల లేదా ఈ రవి దోషం వల్ల ఏంటంటే వీళ్ళు ఫ్యామిలీ ఇష్యూస్ ఎదుర్కొంటారు. ఈ ఆరుద్ర మీకు రెండో పాదంలో జన్మించారు. అలాగే మీరు కెరీర్ పరంగా చూసుకున్నారు వాళ్ళు ఈ రెండో పాదంలో జన్మించిన వాళ్ళు. ఈ కెరీర్ ఎప్పుడైతే చూసుకుంటే వీళ్ళ జాతకంలో శని శుక్రుడితో కనెక్ట్ అయినా కూడా, లేదు రవి శనితో కనెక్ట్ అయినా కూడా వీళ్ళు కెరీర్ కానీ నేమ్ అండ్ ఫేమ్లో కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు. చూడండి, వీళ్ళకి రవి శుక్రులు ఎంత రకంగా ఇబ్బంది పెడతారంటే, ఈ రవి శనితో కలిసినప్పుడు కెరీర్కి సంబంధించిన ఇబ్బందులు, హెల్త్ ఇష్యూస్ అంటే long term health issues, at the same financial struggles వస్తూ ఉంటాయి. లేదు ఈ చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు ఈ రవి కానీ, ఇలా శుక్రుడు చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు కానీ వీళ్ళకి మానసిక అశాంతి వస్తుంది, తల్లి బాగా సఫర్ అవుతుందని చెప్పచ్చు. రెండు గృహానికి సంబంధించిన ఇబ్బందులు, వాహనానికి సంబంధించిన వెహికల్ యాక్సిడెంట్స్ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇది ardra రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి చంద్రుడితో రవి కలిసినా, రవి దృష్టి పడ్డా, అలాగే శుక్రుడు దృష్టి పడ్డా, శుక్రుడు కనెక్షన్ అయినా ఈ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పచ్చు. లేదు రాహుతో ఈ శుక్రుడు కనెక్ట్ అయ్యాడు, లేదా రవి కనెక్ట్ అయ్యాడు, వీళ్ళకి ఏంటంటే సంతాన సంబంధమైన లోపాలు వస్తాయని చెప్పచ్చు. ఇంకా లేదు రవి డైరెక్ట్గా ఏంటంటే ఈ ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ కానీ దీర్ఘకాలిక రోగాలకు కూడా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంటాడు. ఈ రెండో పాదంలో పుట్టారు వాళ్ళ జ జన్మలో రాహు, వీళ్ళ తండ్రికి సంబంధించిన సఫర్ అనుభవిస్తుంటారు, తండ్రి సఫర్ అనుభవిస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాగా సూర్యుడు చేయటం అనేది చాలా మంచిదని చెప్పొచ్చు. కేతుతో కనెక్ట్ అయితే మ్యారిటల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. వీళ్ళు ఏదన్నా పనులు చేద్దామంటే ఆ పనులు సక్సెస్ అవ్వు, వీళ్ళకి ఏదైనా డిజైర్స్ ఉంటే కనుక ఆ డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వక చాలా సఫర్ అనుభవిస్తారు. ఇన్ని రకాల మానసిక ఇబ్బందులు ఒక పర్సన్ అనుభవిస్తున్నాడు అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ జాతకంలో డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు, మ్యారిటల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, ఏ పని చేస్తున్నా కూడా ప్రయత్నం ఎదురుపడుతుందంటే ఈ కేతువుతో శుక్రుడు కానీ రవి కానీ కనెక్ట్ అయి ఉంటాడు. లేదు వాళ్ళ సంతాన సంబంధమైన ఇబ్బందులు కానీ భాగ్యానికి సంబంధించిన ఆపర్చునిటీస్ రాకుండా సమస్యలు పడుతున్నారంటే ఈ రవి కానీ శుక్రుడు కానీ రాహుతో కనెక్ట్ అయ్యారని చెప్పొచ్చు. ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తున్నాయి, కెరీర్లో సెటిల్ అవ్వట్లేదు, ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి ఎప్పటికప్పుడు అనుకుంటే కనుక శనితో శుక్రుడు కానీ రవి కానీ కనెక్ట్ అయ్యారు. కాబట్టి ఈ రవి శుక్రులకి ఎప్పుడైతే పరిహారం చేసుకుంటారో ఈ ardra రెండో పాదంలో చాలా సమస్య నుంచి బయటపడతారని చెప్పచ్చు. ఓకే, మీకు వీడియోస్ నచ్చినట్టయితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. అలా మీ ఫ్రెండ్ సర్కిల్కి షేర్ చేసినా కూడా ఈ జ్యోతిష్యం తెలిసిన వాళ్ళు అంటే కనుక ఆస్ట్రాలజర్స్ తెలుస్తుంది కాంబినేషన్స్. ఇప్పుడు ఆస్ట్రాలజీ తెలియదు చాలా మందికి, నార్మల్ పీపుల్ ఉండదు. వాళ్ళు ఏంటంటే మీ నక్షత్ర పాదం ardra రెండు కాబట్టి రవి శుక్రులు పరిహారాలు చేసుకుంటారు. పరిహారం కూడా చెప్పాను కాబట్టి చేసుకుంటే మంచిది. Thank you very much.